నమస్కారం. మరి నిన్న ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం అంకెల గారడీ తప్ప ఎక్కడ కూడా వాస్తవాలకు దగ్గరగా లేదు ఈ బడ్జెట్. ఎన్నికలప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి, మరి ఎన్నికల ముందు సూపర్ సిక్స్తో పాటు మరొక 143 హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని వంచించి మోసం చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఏదైతే బడ్జెట్ అనేది ఉంటుందో ఆ బడ్జెట్లో కేటాయింపులు జరగకుండానే, కేటాయింపులు చేయకుండానే అరకొర నిధులతోని ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయడం అనేది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ ఈ మూడు కూడా మూకుమ్మడిగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేశారు. ముఖ్యంగా ఇందులో మోసపోయిన వాళ్ళలో ప్రథమ స్థానంలో ఉంది మహిళలు. ఎందుకంటే వాళ్ళకి ఆడబిడ్డ నిధి అని చెప్పి 1,80,00,000 మందికి మేము ఇంటికి 1500, మహిళకి 1500 ఇస్తాం, ఒక్కొక్క మహిళకి సంవత్సరానికి 1800 ఇస్తామని చెప్పి, ఇంట్లో ఇద్దరు మహిళలు ఉన్నా ముగ్గురు మహిళలు ఉన్నా ఇస్తామని చెప్పి 1,80,00,000 మంది మహిళలకి సుమారుగా మరి ఈ రోజున బడ్జెట్ లెక్కేసి 28,000 కోట్ల రూపాయల వారికి నిధులు ఇస్తే వారికి ఆ విధంగా మరి పంపిణీ చేయొచ్చు. కానీ ఎక్కడా కూడా ఆడబిడ్డ నిధి కింద ఒక్క రూపాయి కూడా పంపిణీ చేయలేదు. అంటే ఇది మోసం కాదా? మహిళల్ని నట్టేట ముంచడం కాదా? మహిళల్ని మోసగించి వాళ్ళ ఓట్లు వేయించుకున్నట్టు కాదా? అలానే ఆడబిడ్డ నిధి ఆ విధంగా మహిళలు మోసం చేస్తే నిరుద్యోగ యువకుల్ని 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నారు, సంవత్సరానికి 4 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఉద్యోగం ఇవ్వలేకపోతే మేము నెలకు 3,000 ఇస్తామన్నారు, అంటే సంవత్సరానికి 36,000 ఒక నిరుద్యోగ యువకుడికి ఇస్తామని అన్నారు. మరి ఏమన్నా బడ్జెట్లో కేటాయింపులు చేశారా అని చూస్తే బడ్జెట్లో గుండు సున్నా, ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ యువకుల కోసం కేటాయింపులు లేవు. అంటే ఇది మోసం కాదా? నిరుద్యోగ యువకుల ఉసురు మీకు తగలదా? నిరుద్యోగ యువకులు వాళ్ళు ఎన్నో ఆశలతోని ఒకే ఉద్యోగం వచ్చే వరకు మాకు ఎంతో కొంత వెసులుబాటు ఉంటుంది, మరి 3,000 అన్నా వస్తే కనీసం అప్లికేషన్స్ పెట్టుకోవడానికన్నా డబ్బులు వస్తాయని చెప్పి నిరుద్యోగ యువకులు ఎదురు చూసి, మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వలేదు నిరుద్యోగ యువకులకి, కూటమి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి వేద్దాం, కనీసం నెలకి 3,000 అన్నా సంవత్సరానికి 36,000 అన్నా వస్తాయని చెప్పి నిరుద్యోగ యువకులు ఓట్లు వేసి గెలిపించిన మాట వాస్తవం కాదా మీకు? మరి మీరేం చేశారు? మీరు ఇది మోసం కాదా? బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూనే ఉన్నారు. కానీ ప్రజానీకం నమ్మలా, ప్రజలు మరొకసారి మోసపోయారు. చంద్రబాబు నాయుడు అంటే మోసకారని తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఈసారన్నా వయసు మీద పడింది కదా, ఈసారన్నా మోసం చేయండి అని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి నయవంచనకు గురి చేశాడు ప్రజల్ని. అలానే
JTV, Voice of Jaggayyapeta.